Hi friends, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈరోజు మనం పూరి జగన్నాథుని ఆలయంలో జరిగిన అద్భుత విషయాల గురించి మాట్లాడుకుందాం. ఫ్రెండ్స్, ఎనిమిది వందల ఏళ్ల తర్వాత తెరుచుకున్న జగన్నాథుని ఆలయం లోపల నేలమాళిగలు మరియు ఇప్పటిదాకా కనిపెట్టలేనటువంటి విషయాలను కనిపెట్టారని తెలిసి మనం ఆశ్చర్యపోక తప్పదు. ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో పూరి జగన్నాథుని ఆలయం యొక్క వింతలు విశేషాల గురించి చెప్పుకుందాం. ఫ్రెండ్స్, వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది కాబట్టి వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అంతకంటే ముందు మీలో ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే గనక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఫ్రెండ్స్, శ్రీకృష్ణుడు ఈ ఆలయంలో తన శరీరాన్ని బలి ఇచ్చారు అని చెప్తారు. ఆ తరువాత శ్రీకృష్ణుని శరీరమంతా పంచతత్వంలో కలిసిపోయింది. కానీ ఒక్కటి తప్ప ఆ వస్తువు మరేదో కాదు, ఆయన హృదయమేనని ఈ జగన్నాథుని గుడిలో శ్రీకృష్ణుని హృదయం ఇప్పటికీ కొట్టుకుంటూనే ఉందని అందరూ నమ్ముతారు. అయితే ఫ్రెండ్స్, ఆ హృదయాన్ని సామాన్యుడు ఎప్పటికీ చూడలేని విధంగా ఈ ఆలయంలోని ఒక భాగంలో రక్షణాత్మక పద్ధతిలో ఉంచారు అని చెప్తారు. అయితే తాజాగా వెలుగులోకి వచ్చిన ఒక ఘటన అందరినీ ఆశ్చర్యంలో ముంచెత్తింది. ఫ్రెండ్స్, జగన్నాథ ఆలయ చరిత్ర ఇప్పటిది కాదు, ఎన్నో వందల సంవత్సరాల నాటిది. ఈ ఆలయంలో అనేక సెల్లార్లు చాలా సంవత్సరాలుగా మూసివేయబడ్డాయి. వాటిలో కొన్ని సెల్లార్లు ఇప్పటికే తెరవబడ్డాయి. మరికొన్ని సెల్లార్లు మాత్రం వందల సంవత్సరాలుగా ఇప్పటికీ మూసివేసే ఉన్నాయి. ఈ సెల్లార్లలోని ఒక దానిలో శ్రీకృష్ణుని హృదయం ఇప్పటికీ కొట్టుకుంటూనే ఉందని భక్తులు నమ్ముతారు. ఈ సెల్లార్లలో కొన్నిటిలో శ్రీకృష్ణునికి సంబంధించిన నిధి ఇప్పటికీ రక్షణగా రహస్యంగా ఉందని చెప్తారు. అయితే ఢిల్లీకి చెందిన ఇరవై ఐదేళ్ల యువకుడు జగన్నాథస్వామి ఆలయంలోకి ప్రవేశించి అక్కడ ఉన్న గుప్త రహస్యాన్ని తీసుకున్నాక ఏం జరిగింది? ఏళ్ల తరబడి మూతపడిన సెల్లార్ను తెరిచి చూడగా లోపల ఉన్న అద్భుత దృశ్యం చూసిన ఆ యువకుడు వెంటనే స్పృహ కోల్పోయాడు. ఫ్రెండ్స్, ఈ జగన్నాథుడి ఆలయం యొక్క ఒక రహస్యాన్ని ఈరోజు ఈ వీడియోలో మీకు చెప్పబోతున్నాను. మీరు కూడా ఆశ్చర్యపోయేలా ఉన్న ఇలాంటి రహస్యాల గురించి నేను మీకు ఇప్పుడు చెప్తాను. ఫ్రెండ్స్, పూరిలోని జగన్నాథ ఆలయంలో జగన్నాథుడు, అతని సోదరుడు బలభద్రుడు మరియు సోదరి సుభద్ర చెక్క విగ్రహాలు ప్రతిష్ఠించబడి ఉన్నాయి అన్న విషయం మనందరికీ తెలుసు కదా. చెక్క శిల్పాలతో కూడిన ఈ ప్రత్యేక ఆలయానికి ఇంకా మరెన్నో ప్రత్యేకతలున్నాయి, ఎన్నో రహస్యాలు కూడా దాగి ఉన్నాయి. ఒడిశాలోని ఈ ఆలయాన్ని సందర్శించడానికి దేశ విదేశాల నుంచి అనేక మంది వస్తుంటారు. ఈ ప్రసిద్ధ ఆలయం చార్ధామ్లలో ఒకటి. ఈ ఆలయానికి హిందూ మతంలో చాలా ప్రత్యేక స్థానం ఉంది. ఈ ఆలయాన్ని పన్నెండో శతాబ్దంలో గంగవంశం రాజైన అనంతవర్మన్ చోర్గంగ నిర్మించాడు. రాజుకు కలలో జగన్నాథుని దర్శనం జరిగిందని చెప్తారు. ఈ ఆలయం మీద ఎంతో మంది దాడి చేసి అందినవన్నీ దోచుకెళ్లారు. ఈ దాడుల తర్వాత ఆలయంలోని విగ్రహాలను మాత్రం అందరూ కాపాడారు. ఇక ఇప్పుడు వర్తమానం గురించి మాట్లాడితే పూరి జగన్నాథ ఆలయంలోని నాలుగు ద్వారాలను మరోసారి తెరవాలని ఒడిశా ప్రభుత్వం నిర్ణయించింది.
పూరిలోని జగన్నాథ ఆలయంలో జగన్నాథుడితో పాటు అతని సోదరుడు, అతని సోదరి చెక్క శిల్పాలున్నాయి. ఆలయానికి వెళ్లే భక్తులు ఆలయంలోని సింహద్వారానికి వెళ్ళినప్పుడు లోపలికి అడుగు పెట్టే వరకు కూడా వినిపించే ఆ సముద్రపు అలల చప్పుడు వినిపిస్తుంది. కానీ ఎప్పుడైతే మీరు సింహద్వారంలో కాలు పెట్టి లోపలికి వెళ్ళిపోతారో సముద్రానికి సమీపంలో ఉన్న ఈ ఆలయంలో ఇరవై నాలుగు గంటలు సముద్రపు అలల శబ్దం వినిపిస్తూనే ఉంటుంది. కానీ ఎప్పుడైతే భక్తుడు సింహద్వారం లోపలికి అడుగు పెట్టగానే ఆ శబ్దం అస్సలు వినపడదు. అలాగే జగన్నాథుని ఆలయంలో పైభాగంలో ఉంచిన జెండా కూడా అద్భుతం. ఇది గాలికి వ్యతిరేక దిశలో ఎగురుతూ ఉంటుంది. ఈ ఆలయం మీద ఉన్న పతాకాన్ని ప్రతిరోజు మారుస్తారని, ఎప్పుడైనా సరే ఆ జెండాను ఒకవేళ మార్చకపోతే పద్దెనిమిదేళ్ల పాటు ఈ ఆలయాన్ని మూసివేస్తారని ప్రతీతి. ఈ గుడి వంటగది కూడా పెద్ద రహస్యమే ఫ్రెండ్స్. ఇక్కడ తయారయ్యే ప్రసాదం దీనిని ఏడు కుండలలో తయారు చేస్తారు. ఏడు కుండలను ఒకదానిపై మరొకటి ఉంచుతారు. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ప్రసాదాన్ని మొదట ఏడో పాత్రలో, ఆ తర్వాత ఆరో పాత్రలో, ఆ తర్వాత ఐదో పాత్రలో, ఆ తర్వాత నాలుగో పాత్రలో, ఆ తర్వాత మూడో పాత్రలో, ఆ తర్వాత రెండో పాత్రలో, ఆ తర్వాత మొదటి పాత్రలో తయారు చేస్తారు. ఫ్రెండ్స్, జగన్నాథుడి విగ్రహాల లోపల బ్రహ్మ పదార్థం ఉందని మనం చెప్పుకున్నాం కదా. అవును ఫ్రెండ్స్, ఈ బ్రహ్మ పదార్థాన్ని విగ్రహాలలో ఉంచారని చెప్తారు. ఫ్రెండ్స్, ఈ ఆలయ విగ్రహాలను ప్రతి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి మారుస్తారు. ఈ సమయంలో నగరం మొత్తానికి విద్యుత్ సరఫరా నిలిచిపోతుంది. ఈ బ్రహ్మ పదార్థం ఏంటనేది ఇప్పటికీ ఎవ్వరికీ తెలియదు. కానీ ఈ బ్రహ్మ పదార్థం ఆ విగ్రహం లోపల జీవాన్ని ఉత్పత్తి చేస్తుందని నమ్ముతారు. శ్రీకృష్ణుడు తన సోదరుడు బలభద్రుడు, సోదరి సుభద్రలను సజీవంగా అలా ఉంచడానికి చేశాడని చెప్తారు. అలా విగ్రహాలకు జీవం పోశారు. జగన్నాథ ఆలయానికి కేవలం సనాతన హిందువులు మాత్రమే వస్తారని చెప్తారు. ఈ ఆలయంలోని బేస్మెంట్లో ఉన్న ఒక చెల్లార్ని రెండు వేల ఇరవై నాలుగులో తెరిచారు. అందులో రత్నాల దుకాణాలు, శ్రీకృష్ణ ఆభరణాలు, అతని దుస్తులతో సహా అనేక విలువైన వస్తువులు లభించాయి. జగన్నాథ ఆలయాన్ని కూల్చేయడానికి ప్రాచీన కాలంలో అనేక ప్రయత్నాలు జరిగాయి. జగన్నాథ ఆలయాన్ని కూల్చివేయాలని ఔరంగజేబు తన కింది వారికి ఆదేశాలు జారీ చేశాడు. కానీ ఈ ఆలయాన్ని ఎవరూ ఏమీ చెయ్యలేకపోయారు. ఈ ఆలయాన్ని విచ్ఛిన్నం చేయడానికి మొఘలులు అనేక ప్రయత్నాలు చేశారు. కానీ ఫలితం లేకుండా పోయింది. ఫ్రెండ్స్, జగన్నాథుడు అస్వస్థతకు గురైనప్పుడు డాక్టర్ స్వయంగా వస్తారని చెబుతూ ఉంటారు. జగన్నాథుడిని పరీక్షించిన తర్వాత డాక్టర్ తన స్టెథోస్కోప్ ద్వారా జగన్నాథుని గుండెపై పెట్టినప్పుడు దానిలో స్పష్టమైన హృదయ స్పందన శబ్దం వినిపిస్తుంది. జగన్నాథుడు జ్యేష్ఠ పౌర్ణమి రోజున చాలాసార్లు స్నానం చేస్తాడు. ఈ రోజున స్వామిని రోజంతా ఎండలో నిలబెట్టి తర్వాత చల్లని నీటితో స్నానం చేయించాలి.
ఫ్రెండ్స్, ఇదిలా ఉండగా ఢిల్లీకి చెందిన శుభయ్ మిశ్రాకు సనాతన ధర్మం, మన పురాతన దేవాలయాల్లోని రహస్యాల పట్ల ఎంతో ఆసక్తి ఉండేది. శుభంకు చాలా వరకు ఆలయ రహస్యాల గురించి పూర్తిగా తెలుసు. శుభం ఇప్పటికే అనేక దేవాలయాల రహస్యాలు తెలుసుకున్నాడు. కానీ శుభం జగన్నాథుని గుడిలో ఉన్న రహస్యం గురించి తెలుసుకోవాలనుకున్నాడు. ఏమని అంటే, ఈ రోజుకి జగన్నాథుడి హృదయం కొట్టుకుంటుంది అని తెలిసి అది ఎలాగైనా కనిపెట్టాలని అనుకున్నాడు. కాబట్టి ఈ రహస్యం గురించి ఖచ్చితంగా తెలుసుకోవాలనే కోరిక అతని మనసులో తలెత్తింది. రహస్యాలు తెలుసుకోవాలనే కోరికతో జగన్నాథుని ఆలయానికి వెళ్ళాడు శుభం. మొత్తం జగన్నాథుడి ఆలయానికి వెళ్ళగానే ఎన్నో రహస్యాలను తన కళ్లారా చూశాడు. నేను గుడిలోకి వెళ్ళగానే సముద్రపు అడుగు శబ్దం మాయమైంది. సముద్ర తీరంలో ఉన్న ఆలయంలో అలల శబ్దం ఇప్పటికీ లోపల వినిపించకపోవడం అతడిని ఆశ్చర్యానికి గురిచేసింది. అంతేకాదు, ఆలయంపై ఉన్న జెండాను ప్రతిరోజూ మారుస్తున్నారని, ఆ జెండా చిన్న జెండా కాదని, ఏకంగా వంద అడుగుల పొడవైన జెండా అని చెప్పారు. ఆలయంపై ఆ జెండాను ఎగురవేసే వ్యక్తి కూడా నిపుణుడిలా ఉంటాడు. ఆలయ శిఖరం ఎక్కి జెండాని మారుస్తాడు. చెప్పా కదా, ఈ జెండా అక్కడ ఉన్న గాలికి వ్యతిరేక దిశలో తిరుగుతుంటుంది అని. ఇది నిజంగా అద్భుతమే. ఆ తర్వాత ఆలయం లోపలికి వెళ్ళి జగన్నాథుడిని, ఆయన సోదరుడు బలభద్ర, సోదరి సుభద్రలను చూశాడు శుభం. అయితే శుభం ఇంకా చాలా రహస్యాలను కనిపెట్టాల్సి ఉంది. శుభం ఆలయ బేస్మెంట్ను కనిపెట్టాలి. దీనికోసం శుభం అక్కడే రోజంతా ఆ ఆలయం దగ్గరే కూర్చున్నాడు. ఎప్పుడు ఎలా లోపలికి వెళ్ళాలా అని ఆలోచిస్తూ అలానే ఉండిపోయాడు. ఫ్రెండ్స్, ఆ రోజు రాత్రి బాగా పొద్దుపోయే వరకు ఆలయాన్ని తెరిచే ఉంచారు. అయితే రాత్రి కాగానే ఆలయ తలుపులు మూసివేశారు. లోపల పూజారి, కొందరు భద్రతా సిబ్బంది మాత్రమే ఉన్నారు. కొద్దిసేపటి తర్వాత పూజారులు, భద్రతా సిబ్బంది అందరూ తమ తమ గదిలోకి వెళ్ళగానే శుభం ఒక మూల నుంచి బయటకు వచ్చి ఆలయంలోకి వెళ్ళిపోయాడు. సెల్లార్ను వెతుక్కుంటూ కాసేపు గుడిలోని ప్రతి మూలకు వెళ్ళాడు. అలా ఒక మూలకు వెళ్ళగా అక్కడ ఒక మూలకు చేరుకున్నప్పుడు ఒక రహస్య ద్వారం కనిపించింది. శుభం తలుపు తెరవగానే ఇంటికి వెళ్ళడానికి ఒక మార్గం ఉంది. శుభం ఆ ఫ్లోర్ హౌస్కు చేరుకోగానే అక్కడ చాలా సెల్లార్లున్నాయి. కొన్నిటినైతే తెరవగలిగారు, కానీ మిగతా వాటిని తెరవలేకపోయారు. ఈ సెల్లార్లలో జగన్నాథుని నిధి ఉంది అని ప్రచారం ఉంది. శ్రీకృష్ణుని ఆభరణాలు ఆ సెల్లార్లలోనే ఉన్నాయి అని కూడా చెప్తారు. శుభంకి అక్కడ ఉన్న ఒక సెల్లార్ మాత్రం చాలా ప్రత్యేకమైన సెల్లార్లాగా అనిపించింది. శుభం బేస్మెంట్ కోసం ఇంకా వెతుకుతూనే ఉన్నాడు. అయితే ఈ నేలమాళిగ ముఖద్వారం వద్ద ఒక పెద్ద రాయి ఉంది. ఆ రాయిని తీసి చూడగా లోపల గుహలాంటి దారి కనిపించింది. అతను ఆ గుహ లోపలకు వెళ్ళి ఇంకా ముందుకు వెళ్ళాడు. అక్కడ అతని ముందు ఒక సెల్లార్ కనిపించింది. దీనిని వెతుక్కుంటూనే ఢిల్లీ నుండి పూరి జగన్నాథ ఆలయానికి వచ్చాడు శుభం. అతని దగ్గర టార్చ్ ఉంది కాబట్టి అలా లోపలకు వెళ్ళగలుగుతున్నాడు. అలా కొన్ని మీటర్లు వెళ్ళాక అతని ముందు ఒక పాత తలుపు కనిపించింది. శుభం వెతుకుతున్న తలుపు ఇదే అయి ఉంటుంది. శుభం ఆ తలుపు తెరవడానికి ప్రయత్నించాడు. ఆ తలుపుకు తాళం లేదా భద్రతా ఏర్పాట్లు కానీ ఏమీ లేవు. కానీ ఇప్పటికీ తాళం తెరుచుకోలేదు.
తాళం లోపలి నుంచి లాక్ చేయబడినట్టుగా లేదా దానిని ఎప్పుడూ తెరవడానికి ఉద్దేశించింది కాదు అని అర్థం చేసుకున్నాడు శుభం. ఎన్నిసార్లు ప్రయత్నించినా ఆ తలుపు తెరుచుకోలేదు. ఫ్రెండ్స్, శుభం ఆ గుమ్మంలోకి వెళ్ళగానే ఒక మెరిసే వస్తువు అతనికి కనిపించింది. క్రమంగా లోపలికి వెళ్లేసరికి అక్కడ సాక్షాత్తు జగన్నాథుని విగ్రహం శుభంకి కనిపించింది. ఆ విగ్రహం సజీవ విగ్రహం అని తెలుసు. శుభం తన కళ్లతో ఆ విగ్రహాన్ని చూసినప్పుడు ఆ విగ్రహం లోపలి భాగం చాలా ప్రకాశవంతంగా వెలుగుతూ ఉంది. కాబట్టి ఆ విగ్రహాన్ని చూడడం శుభంకు చాలా కష్టంగా మారింది. అలా ఆయనకు జగన్నాథుని దర్శనం కలిగింది. ఆ విగ్రహమే సజీవమైన విగ్రహమని, భగవంతుడు సజీవ స్థితిలో తన ముందు నిల్చున్నాడు అన్నట్టుగా అనిపిస్తుంది. శ్రీకృష్ణుని హృదయం ఇక్కడే ఉందని శుభంకు తెలుసు. శ్రీకృష్ణుడు సజీవంగా ఉంటాడని అందరికీ తెలుసు. కానీ అప్పుడే ఆ విగ్రహం చుట్టూ వందలాదిగా పాములు రావడం మొదలుపెట్టాయి. చాలా పెద్ద పాములు కూడా ఉన్నాయి అందులో. వాటిని చూసిన శుభం చాలా భయపడ్డాడు. ఏదైతేనేం ఇప్పటి వరకు ఎవ్వరూ చూడలేనివి శుభం చూశాడు. కాబట్టి అతను స్పృహ తప్పి పడిపోయాడు. శుభం కళ్ళు తెరిచేసరికి మరుసటి రోజు ఉదయమైంది. ఆ గుడిలోని ఒక మూలన పడి ఉన్నాడు. ఆయన చుట్టూ కొందరు భద్రతా సిబ్బంది, కొందరు పూజారులు ఉన్నారు. శుభం స్పృహలోకి వచ్చిన వెంటనే అతనికి ఈ విషయం అర్థమైంది. ఇది ఒక గొప్ప అద్భుతం. తను ఎప్పుడైనా కలలు కన్నట్టు అనిపించింది. కానీ అది కలనా? ఈ వాస్తవం కూడా అతనికి అర్థం కాలేదు. అక్కడ నిలబడి ఉన్న సెక్యూరిటీ పూజారులను చూడగానే వారు శుభంను ప్రశ్నించడం ప్రారంభించారు. అయితే శుభం వారితో, నిన్న రాత్రి మైకం లాంటిది రావడంతో నేను పడిపోయానని చెప్పాడు. శుభం తన జీవితంలో చూస్తానో లేదో అని అనుకున్నది చూశాడు. ఫ్రెండ్స్, ఈ రోజుకు ఇటువంటి అనేక రహస్యాలు జగన్నాథుడి ఆలయంలో ఉన్నాయి. ఇక్కడ ఉన్న నిధి అపారమంట. ఏదైతేనే అక్కడున్న సిబ్బందికి ఏవో నాలుగు మాటలు చెప్పేసి బయటకొచ్చేశాడు శుభం. ఫ్రెండ్స్, చూశారు కదా పూరి జగన్నాథుడి ఆలయం గురించిన విశేషాలు. మరో రోజు మరో వీడియోలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. హరహర మహాదేవ.